vinesh phogat విషయంలో రెండు రకాల అంశాలు ఇండియన్స్నే కాదు, ఒలింపిక్స్ని, అథ్లెటిక్స్ని, అంటే స్పోర్ట్స్ని, గేమ్స్ని ప్రపంచవ్యాప్తంగా అభిమానించే ప్రతి ఒక్కళ్ళని, చిన్నవాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, పార్టిసిపేట్ చేసేవాళ్ళు లేరు, అందరినీ కూడా కలచివేస్తుంది. ఎందుకంటే రెండు విషయాలు. ఒకటి, ఆమె 100 గ్రాములు మాత్రమే అనే దాన్ని పెద్ద అంశంగా తీసుకుని ఆమెని పక్కకు పెట్టడం. రెండోది, vinesh phogat వరల్డ్ ఛాంపియన్స్ ని బీట్ చేసి ఫైనల్లోకి వచ్చింది. ఫైనల్లోకి వచ్చి గోల్డ్ మెడల్ గెలవాల్సిన వరల్డ్ ఛాంపియన్స్ ఇద్దరిని బీట్ చేసి వచ్చింది. ఆ తర్వాత ఇన్సిడెంట్ జరగడంతో అందరూ కూడా ఈ విషయం మీద చాలా కోపడుతున్నారు. అరే ఏంటి ఇప్పుడు చాలా ఫూలిష్ గా ఉంది రూలు. ఓవర్ the centuries లేకపోతే ఓవర్ the decades జరుగుతున్నటువంటి ఒలింపిక్స్ లో ఎప్పుడూ లేనటువంటి అంశం మరి 100 గ్రాములు దానికి ఇట్లా తీసేయడం ఏంటంటే, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు సామాన్యులకి సబ్జెక్ట్ తెలియదు మనకి. కానీ ఇదే ఫీల్డ్ లో ఉన్న the most wrestling field లో చాలా ముఖ్యమైనటువంటి, చాలా ఫేమస్ అయినటువంటి జోర్డన్ బరోజ్ అనే అతను ఒక లెజెండ్ గా చూస్తారు అతన్ని రెజ్లింగ్ లో, అమెరికన్ రెజ్లర్. సో దిగ్గజ రెజ్లర్ అని చెప్పుకుంటారు అతని గురించి. అతను కూడా మాట్లాడడం అనేది ఈ రోజు తనకి వినేష్ కి ఒక స్ట్రాంగ్, ఫొగట్ కి మంచి స్ట్రాంగ్ బలం చేకూరినట్లయింది ఇతను మాట్లాడడం. ఇతను 6 సార్లు వరల్డ్ ఛాంపియన్, 2012 ఒలింపిక్స్ లో గోల్డ్ మెడలిస్ట్, 2012 ఒలింపిక్స్ లో గోల్డ్ మెడలిస్ట్ కాకుండా 6 సార్లు వరల్డ్ ఛాంపియన్ గా గెలిచారు. అంటే ఒలింపిక్స్ కాకుండా వరల్డ్ ఛాంపియన్షిప్లు ఉంటాయి కదా రెజ్లర్స్ కి, వాటిల్లో కూడా 6 సార్లు వరల్డ్ ఛాంపియన్ గా గెలిచి 2012లో ఒలింపిక్స్ గోల్డ్ మెడల్ కొట్టినాడు అమెరికా తరఫున. అతను సబ్జెక్ట్ అంటే ఇక అతనికి తెలియని సబ్జెక్ట్ ఏ ఉంటది మరి ఇందులో. అతను కూడా దీన్ని ఖండిస్తున్నాడు, ఉన్నటువంటి ఆ రూల్స్ ని ఖండిస్తున్నాడు. అతను ఏమంటున్నాడంటే, అతని లాజిక్ ఏం చెప్తున్నాడంటే, ఈ వెయిట్ మెజర్ కి సంబంధించి అతను ఏం చెప్తున్నాడేనండి, అతను పోస్ట్ చేశాడు ఇది, ఇలాంటి ఘటనలతో ఐఓసి మేల్కొనాలి, అంటే ఒలింపిక్ ఇంటర్నేషనల్ కౌన్సిల్ మేల్కొనాలి. రెజ్లింగ్ కి 6 కంటే ఎక్కువ కేటగిరీలు అవసరం. వినేష్ ముగ్గురు ప్రపంచ స్థాయి అథ్లెట్లతో కఠిన మ్యాచ్లు ఆడింది, గెలిచింది. గోల్డ్ మెడల్ కోసం రాత్రంతా కష్టపడింది. ఏ అథ్లెట్లు కూడా అట్లా కష్టపడకూడదు. ఇక్కడ రేపు పొద్దున మ్యాచ్, రాత్రి వెయిట్ చూసుకుంటే ఒక 100, 200, 300 గ్రాములు తేడా వస్తుంది. నైట్ అంతా ఏం చేయాలి, పడుకుని శుభ్రంగా పొద్దున్నే మ్యాచ్కి రెడీ అవ్వాల్సిన మనిషి పాపం నైట్ అంతా వెయిట్ తగ్గించుకోవడం కోసం కష్టపడింది. ఇంత దరిద్రగొట్టు పరిస్థితి ఒక రెజ్లర్కి ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? ఒక కేజీ తేడా ఉందనుకోండి, సరిగ్గా మెయింటైన్ చేసుకోలేదు, ఆ అమ్మాయిదే తప్పు, సరిగ్గా థింగ్స్ ని సెట్ చేసుకోలేదు తను అనేసి మనం అనొచ్చు. డెఫినెట్లీ ఆ అమ్మాయిదే తప్పు అవుతుంది, ఇందులో కూడా తప్పే. కానీ మరీ ఇక 10% తప్పు ఉంటుంది ఆ అమ్మాయిది, ఎందుకంటే మరి 100 గ్రాములు తక్కువ వెయిట్ కాబట్టి. లేదు కేజీ తేడా వచ్చిందంటే ఖచ్చితంగా ఆ అమ్మాయిని, న్యూట్రిషనిస్ట్ ని, కోచ్ని అందరినీ ఏకిపారేయచ్చు మనమైనా. కానీ మరీ 100 గ్రాముల లెక్కలో తేలిపోవడం అనేది చాలా బాధాకరం అంటున్నాడు ఇతను. ఇంకేమంటున్నాడంటే, గోల్డ్ మెడల్ కోసం రాత్రంతా కష్టపడింది. ఏ అథ్లెట్ అట్లా కష్టపడకూడదు. ఫైనల్ కోసం వినేష్ అర్హత పొందేందుకు భారత బృందం చివరి వరకు ప్రయత్నించింది. వారికి ఇది నిరాశే. అలాగే యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ నిబంధనల్లో కూడా మార్పులు సూచించాయి. అంటే ఇప్పుడు ఒలింపిక్ ఇంటర్నేషనల్ కౌన్సిల్ OIC ఉన్నా కూడా వాళ్ళు ఏ రకమైనటువంటి కండిషన్స్ పెట్టాలి, రూల్స్ పెట్టాలి వాళ్ళ వచ్చిన అథ్లెట్స్ అనేది వీళ్ళే డిసైడ్ చేస్తారు. United World Wrestling for example next Olympics నుంచి క్రికెట్ వస్తుంది. ఒలింపిక్స్ లో క్రికెట్ ఆడబోతున్నారు. నెక్స్ట్ ఒలింపిక్స్ నుంచి వస్తుంది, 29 నుంచి అనుకుంటూ వస్తుంది. అప్పుడు వాళ్ళు అక్కడ ఏం రూల్స్ పెట్టాలి ఒలింపిక్స్ కమిటీ డిసైడ్ చేయదు. అంటే ఫైనల్ డెసిషన్ ఒలింపిక్స్ కమిటీ తీసుకున్న బేసిక్ రూల్స్ ICC నుంచి వస్తాయి. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఇచ్చినటువంటి రూల్స్ అక్కడ అప్లై చేస్తారు వాళ్ళు, అంతే తప్ప OIC special గా రూల్స్ డిజైన్ చేయదు. ఆల్రెడీ ఉన్నటువంటి రూల్స్ అక్కడ ఇంప్లిమెంట్ చేస్తుంది. కాబట్టి ఇతను ఏమంటున్నాడంటే ఏదైతే OIC consider చేసిందో ఆ రూల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ నుంచి వచ్చాయి, UWR వీళ్ళ నుంచి వచ్చాయి. సో వీళ్ళు ముందు దాన్ని మార్చాలి. వీళ్ళు ఆల్రెడీ ఇలాంటి రూల్స్ తో చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు వరల్డ్ ఛాంపియన్షిప్ లో కూడా. ఇతను కూడా చాలాసార్లు ఇబ్బంది పడ్డాడు ఈ రూల్స్ వల్ల. సో ఇదే రూల్స్ OIC కూడా అప్లై చేయడం వల్ల ముందు వాళ్ళు రూల్స్ మార్చాలి అని డిమాండ్ చేస్తున్నాడు. రెండో రోజు రెజ్లర్స్ బరువులో 1 కిలో మినహాయింపు ఇవ్వాలి. ఇవాళ ఒక వెయిట్ చేసినప్పుడు ఓకే 53 కేటగిరీలో పోటీ చేస్తుంది అనుకోండి, రేపు చూసినప్పుడు 54 ఉంటుంది, ఫైనల్ అయితే ఆ రోజు 54 ఉంటే ఖచ్చితంగా 1 కేజీ అటు ఇటు అయినా పర్వాలేదు అనేటువంటి కండిషన్ ని పెట్టాలి. ఉదయం 8:30 నుంచి 11:30 10:30 మధ్య బరువు కొలవకూడదు. అప్పుడు బరువు చాలా డిఫరెన్సెస్ వస్తాయి, ఫ్లక్చుయేషన్స్ వస్తాయి వెయిట్ లో. అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు పొద్దున్న లేవగానే కొలుచుకోవాలి మనం, కానీ వీళ్ళకి అట్లా కాదు, వీళ్ళు రెజ్లర్స్ కదా, వీళ్ళకి సెపరేట్ టైమింగ్స్ లో మార్నింగ్ 8:30 to 10:30 వాళ్ళ బాడీ చాలా ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటది. ఆ టైంలో బరువు కొలవకూడదు అనేటువంటి రూల్ కూడా తీసుకురావాలి. సెమీస్ విజయం తర్వాత రెండో రోజు బరువు కోల్పోయినప్పటికీ ఫైనలిస్ట్ పథకాలు ఇవ్వాలి. సెమీస్ లో గెలిచేశారు ఇద్దరు కూడా. ఇక ఇక్కడి నుంచి కేటగిరీ అనేది లెక్కలోకి తీసుకోకూడదు, ఫైనలిస్టులకు వచ్చారు కాబట్టి వాళ్ళకి పథకాలు ఇవ్వాలి. నిర్దిష్ట బరువు ఉన్నటువంటి రెజ్లర్లకే స్వర్ణం ఇవ్వాలి అన్నాడు. ఇక చివరి డిమాండ్ ని వినేష్ కి సిల్వర్ మెడల్ కంపల్సరీ ఇవ్వాలి. కొన్ని గంటల్లో రాబోతుంది. దీని మీద నుంచి కూడా ఆమె ఒక రకమైన కోర్టు ఉంటది అక్కడ, దానికి వెళ్ళింది తను కౌన్సిల్ కి. సో దాని మీద కూడా రిజల్ట్ రాబోతుంది. దీన్ని కూడా అతను ఏం డిమాండ్ చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఈ అమ్మాయికి సంబంధించినటువంటి సిల్వర్ ఏదైతే ఆల్రెడీ తను గెలుచుకుందో అదైతే ఇవ్వాలి, ఓవరాల్ గా డిస్క్వాలిఫై చేయకూడదు అనేసి ఇతను కూడా డిమాండ్ చేస్తున్నాడు. సో మీకేమనిపిస్తుంది ఈ అంశం మీద చెప్పండి. ఆమెకి సిల్వర్ ఇవ్వాలా, సిల్వర్ ఇవ్వాలి అంటే ఇవ్వాలి అని, లేదా వద్దు అంటే వద్దు అని మీరు కామెంట్ చేయండి.